నమస్తే, Mood of Andhraకు స్వాగతం. వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి vijayasaireddy రాజీనామా ప్రకటనతో ఆ పార్టీలో ఒక్కసారిగా కుదుపు. vijayasaireddy ఇలా చేస్తారని కలలో కూడా ఊహించలేదని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అంటాంటారు. రాజకీయమైన జీవితమైన ఊహించనివి జరగడమే అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. vijayasaireddy రాజకీయ నిష్క్రమణతోనే ఇక వైసీపీ నుంచి రాజీనామాలు ఆగిపోతాయని అనుకుంటే అది ఒట్టి భ్రమే. vijayasaireddy బాటలో మరికొందరు ఉన్నారని ఢిల్లీ వర్గాలు ద్వారా అందుతున్న సమాచారం. ముఖ్యంగా వైసీపీ రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి, నిరంజన్ రెడ్డి, బాబురావు పేర్లు ప్రముఖంగా వినిపించాండాయి. vijayasaireddy బాటలోనే వీళ్ళంతా నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైసీపీ నాయకులే అంటాంటారు. వ్యక్తిగత కారణాలతో రాజకీయాల నుంచి తప్పుకుంటున్నామని మరికొందరు వైసీపీ రాజ్యసభ సభ్యుల నుంచి ప్రకటనలు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. మోదీ సర్కార్ ఆ రేంజ్లో భయపెడుతోందనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుకుంటే ఏదైనా జరిగి తీరాల్సిందే అని బీజేపీ నేతలు అంటున్నారు. రాజ్యసభలో సొంత బలం పెంచుకోవడానికి బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే vijayasaireddy రాజకీయ నిష్క్రమణను చూడాల్సి ఉంటుంది. వైసీపీలో కేసులున్నా అలాగే పారిశ్రామికవేత్తలను బీజేపీ టార్గెట్ చేస్తోందని తెలిసింది. తమ పార్టీలోకి రావాలని మర్యాదగా అడగడం, వస్తే వచ్చినట్టు, లేదంటే సామధాన దండోపాయాలను ప్రయోగించడానికి బీజేపీ ఏమాత్రం వెనుకాడదని ఎన్నైనా ఉదాహరణలు చెప్పుకోవచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ నుంచి మనము పైన పేర్కొన్నటువంటి రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ధన్యవాదాలు.